సుందరాయ శుభాంగా మంగళాయ మహోజై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 శ్రీవరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ శుద్ధ దశమి గురువారం తత్కాల జ్యేష్ఠ నక్షత్రం ఆగస్టు పదిహేనో తారీఖు యథావిధంగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత్ సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగురు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కావుగోరు వారు దాన్ని తగిన రుసుఛేదించి సంప్రదాయ వృద్ధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ ప్రభుత్వ దుర్యప్రమకారం అనంతరం దొంగ సేవ దొంగ సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్యం వరాహపురాణం శ్రీవాష్క్యం భగవద్విషయం మొదలైన గ్రంథాలని పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాత్మర గోష్ఠ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడు గంటలకు గురువారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభ అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కావారు ఆయా సేవలకు తగిన రుచులు చెందించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వామి కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది అవుతుంది